Happy Sankranti everyone. ఇవాళ కనుమ స్పెషల్ బోటి కర్రీతో వచ్చేసామన్నమాట. సో వీడియో మొత్తం చూడండి, నేను ప్రాసెస్ చెప్తాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. So ముందైతే ఆనియన్స్, మిర్చి అండ్ టొమాటో తీసుకొచ్చి కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు చూసారా, ఒక బౌల్లో మనం అంటే యూజువల్లీ కూరలు చేసేదానికన్నా కూడా కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకోండి. బోటి కర్రీకి ఎక్కువ ఆయిల్ పడుతుంది. అండ్ మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అంటే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేయండి. ఆనియన్స్ లైట్ బ్రౌన్ షేప్ వచ్చేదాకా కొంచెం వేపండి. ఈలోపు ఏం చేస్తారు అంటే మనం బోటి తెచ్చుకొని ఉంటాం కదా, ఒక టూ త్రీ టైమ్స్ వాటర్ మార్చి నీట్గా కొంచెం కల్లుప్పు, కొంచెం పసుపు వేసి వాష్ చేసి పక్కన పెట్టుకోండి. సో చూసారు కదా, ఆనియన్స్ కొంచెం వేగాయి అన్న తర్వాత మేము పచ్చిమిర్చి తీసుకొచ్చి వేసాము. సో పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసుకోవచ్చు, లేదు చిన్న చిన్న పీసెస్ అయినా చేసుకోవచ్చు, మన ప్రిఫరెన్స్ అనమాట. సో అవి వేసేసి అది కూడా కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఇది మేము ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేస్తాము. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ మీకు అది అలవాటు ఉంది అంటే ముందే నూరి పెట్టుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి దాని స్మెల్ పోయేదాకా బాగా వేపండి. ఆ తర్వాత చూసారా, బోటి క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా మేము బౌల్లో వేసేసుకొని ఇప్పుడు మనం ఆనియన్స్ అవన్నీ ఉన్నాయి కదా ఆల్రెడీ, సో అవన్నీ కూడా బోటీకి బాగా పట్టేలాగా నీట్గా చూడండి కలుపుతున్నాము. సో అలా కలపండి. ఇప్పుడు కొంచెం ఉప్పు అండ్ కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం. సో యాడ్ చేసేసుకొని కలిపేసుకోండి. నేను ముందే చెప్పాను కదా, ఉప్పు ఎప్పుడైనా మనకు పడుతుంది అన్న దానికన్నా కొంచెం తక్కువ వేసుకుందాం. సో ఎట్ the end మనం ఎట్లాగైనా టేస్ట్ చూసి దించుకుంటాం కాబట్టి అప్పుడు మనకు సరిపోలేదు అంటే మళ్ళీ మనం వేసుకోవచ్చు. కానీ ఎక్కువైంది అంటే మళ్ళీ అంటే తర్వాత అయినా ఇంకా వాటర్ పోసి ఇంకా ఉడికించడం అంటే కొంచెం వాటర్ పోస్తే అది కొంచెం చప్పబడుతుంది. బట్ స్టిల్ ఎందుకు ముందే తక్కువ వేసుకుందాము. చూడండి, మూత పెట్టేసి లో ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో యాక్చువల్గా కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికించుకుందాం. ఇప్పుడు కారం యాడ్ చేసుకోండి. సో కారం కూడా యాడ్ చేసుకున్నాక మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాము.
సో మనం మసాలాస్ కూడా ఈలోపు రెడీగా పెట్టుకోవచ్చు. సో ధనియాలు, జీలకర్ర కొంచెం లైట్గా వేపి దాన్ని మిక్సీకి చేసి మసాలా ఉంటుంది కదా, సో ఆ ధనియాలు జీలకర్ర కలిపిన మసాలా అండ్ కావాలి అంటే మనం మటన్ మసాలా బయట దొరుకుతుంది కదా, సో ఆ ప్యాకెట్ మసాలా తీసుకొచ్చి కూడా వేసుకోవచ్చు. అండ్ డ్రై కోకోనట్ పౌడర్, ఎండు కొబ్బరి పొడి, అది కూడా ముందే చేసి పెట్టుకోండి. సో మేమైతే మటన్ మసాలా తీసుకొచ్చి వేయలేదు, మేము ధనియాలు, జీలకర్ర పొడి, ఎండు కొబ్బరి పొడి అయితే మనం మసాలాలు యాడ్ చేసుకోవచ్చు. సో వన్స్ మనం ఆ మసాలాలు కూడా యాడ్ చేసిన తర్వాత మూత పెట్టేసి ఉడకనివ్వండి. సో నేను ఈ రెసిపీ మొత్తం ఏదైతే ఉందో నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, మీరు డిస్క్రిప్షన్ ఒకసారి చూసుకొని దాన్ని బట్టి మీరు కుక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంకొకటి ఏంటి అంటే మనం ఎప్పుడైనా మూత పెట్టి ఉడికించేటప్పుడు చూసుకుంటుండండి ఒకసారి మూత ఓపెన్ చేసి. ఇప్పుడు చూడండి, టొమాటోస్ ఇందాక కట్ చేసి పెట్టాము కదా, టొమాటోస్ కూడా వేసేసుకున్నాము. వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకొని ఇంకా అంటే లాస్ట్ స్టేజ్కి వస్తుంది అన్నప్పుడు మేము వేసుకున్నాం అనమాట టొమాటోస్, వీటితో పాటు ఉడికేస్తాయని. అండ్ టొమాటోస్ వేసేసుకొని మూత పెట్టి మళ్ళీ కాసేపు ఉడికించుకోవచ్చు అనమాట. సో వాటర్ ఎక్స్ట్రా పోయాల్సిన పని లేదండి, దాంట్లో వాటర్ ఉంటుంది కదా, సరిపోవచ్చు. బట్ స్టిల్ మీకు ఎలా, మీరు ఒకవేళ ఎక్కువ జ్యూసీగా కావాలి అని అనుకుంటే మీరు కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. బట్ వాటర్ యాడ్ చేసుకున్నప్పుడు చెక్ చేసుకోండి, దాన్ని బట్టి ఉప్పు కారం కూడా మసాలాలు కూడా పడే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకుందాం అండ్ కాసేపు ఉడకనిద్దాం. మూత పెట్టి ఉడికించేటప్పుడు మధ్య మధ్యలో ఒకసారి మూత ఓపెన్ చేసి చెక్ చేసుకోండి. సో that మనకి ఎంత వాటర్ ఉంది, మళ్ళీ మాడుతున్నాయా లేదా అని తెలుస్తుంది కదా. సో అప్పుడప్పుడు తీసి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి ముక్క ఉడికేదాకా ఉడికించండి. అండ్ ఆ తర్వాత ఏంటి, మనం ముక్క ఉడికిపోయింది అనుకున్నప్పుడు కొంచెం ఆ గ్రేవీ ఉంది కదా, అది కూడా టేస్ట్ చేసుకోండి. ఉప్పు కారాలు ఎక్స్ట్రా పడితే ఉప్పు కారాలు కలుపుకోవచ్చు. అండ్ ఇంకా దింపుతున్నాము అనగా మనం కొత్తిమీర పుదీనా కట్ చేసుకొని అవి కలుపుకొని ఏంటంటే టేస్ట్ వస్తుంది అనమాట.
మీరైతే చక్కగా ట్రై చేసేసి ఎలా ఉందనేది కామెంట్స్లో చెప్పండి. And thank you for watching our video. Signing off.